ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మోటార్ పైప్ లైన్కి సంబంధించిన పైప్ లైన్ యొక్క స్టార్టింగ్ పాయింట్ బేస్ గురించి వెళ్ళి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇది స్టార్టింగ్ పాయింట్ అన్నమాట మోటార్ యొక్క పైప్ లైన్కి సంబంధించి వెళ్ళి. ఇది మొత్తం నాలుగించుల పైపులు అయితే రన్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి వెళ్ళి వాటర్ మోటార్ వచ్చేసి నాలుగు మూడు పంపు ఈ హైట్ అయితే పోస్తుంది అనమాట నాలుగించుల పైపులు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు వాటరు. దానికి సంబంధించి ఆ ముందు మనం చేసింది అంతా కూడాను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇది మీరు చూడొచ్చు నాలుగు, అలానే పైది వచ్చేసేమో మూడించులు అనమాట. నాలుగు మూడు పంపు ఫైవ్ హెచ్పి. దీని ప్రైస్ అంతా కూడాను సపరేట్ ఒక వీడియో అయితే చేసిన, పైన ఐ కార్డులో ఎండ్ స్క్రీన్లు ఇస్తా, అదైతే చూసేయండి. ఫ్రెండ్స్, దీనికి ముందు మనం ఈ వీడియోలో ఈ బేస్ మీరు చూడొచ్చు. పైప్ లైన్ యొక్క బేస్ అనేది కింద మొత్తం నాలుగించుల పైప్ లైన్, పైన మొత్తం మనం మూడించుల ఫిట్టింగ్ అయితే లేపడం జరిగిందనమాట. ఇది ఐరన్ పైప్ వచ్చేసి ఇది మీరు చూడొచ్చు. మనం భూమి నుంచి వెళ్ళి మొత్తం కూడాను ఐరన్ పైప్ అయితే లేపినాం అనమాట ఈ విధంగా. ఇది వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే హెవీ మోటార్లు మనం యూజ్ చేస్తున్నప్పుడు ఫోర్స్ అనేది ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు ఆ కింద నుంచి కూడా లేపే ప్రయత్నం అయితే చేస్తుంది అనమాట ఆ ప్రెషర్ అనేది. అందువల్ల మనం ఈ విధంగా అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ ప్రెషర్ అయితే మీరు ఒకసారి గమనించవచ్చు ఏ విధంగా వస్తుంది అనేది. ఫుల్ ప్రెషర్ ఉంది ఇది, మనం తట్టుకోవాలంటే ఆ విధంగా మనం దిమ్మెలు కట్టించి మీకు స్టార్టింగ్లో చూపించా, ఆ విధంగా దిమ్మెలు కట్టించి ఉంచితే మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్పేసుకోవచ్చు. ఏ మోటార్కైనా కానీ స్టార్టింగ్ బేస్ పాయింట్ అనేది ఇంపార్టెంట్ అనమాట పైప్ లైన్కి. ఎంత ఫోర్స్ తోటి వచ్చినా కానీ ఈ దిమ్మెను ఏం చేయలేదు. అలానే ఈ ఎల్బో కాడ కూడా చెక్కు చెదరదనమాట. ఫ్రెండ్స్, మేము తీసే టయానికి అయితే కరెంట్ అయితే పోయింది, వాటర్ అయితే ఫుల్ ప్రెషర్ తోటి అయితే పోస్తుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో అయితే ఇది మీరు చూసారు. మనం ఫైవ్ హెచ్పి మోటార్ మూడు నాలుగు పంప్ అనేది ఫిట్ చేసినాం. మీరైతే మొన్నటి వీడియోలో అయితే చూసారు. మనం ఫిట్ చేసిన దానికి కింద పుట్టింగ్ అనేది బేస్ నాలుగు ఇంచుల పైపుకి అక్కడి నుంచి వచ్చిన వాటర్ ఫోర్స్ తట్టుకోవడానికి కింద నుంచి కూడా మనం ఈ విధంగా అయితే కింద కింద నుంచి దిమ్మ అయితే కట్టించడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు ఏ విధంగా కట్టించినాం అనేది. ఫుల్ స్టాండర్డ్గా అయితే మనకి ఇప్పుడైతే పైప్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంక్రీట్ తోటి కట్టి మళ్ళీ ఇటుకలతోటి ఈ విధంగా బేస్ అయితే లేపిరనమాట. ఇది మీరు చూడొచ్చు. అసలు ఏమాత్రం కూడా గిత్త కూడా మనకి కదలదు, ఎంత ఫోర్స్ మీద వచ్చినా కానీ పర్ఫెక్ట్గా అయితే నీళ్ళు మనకి ఇక్కడ నుంచి వెళ్ళి కూడాను అక్కడికి మనం మొత్తానికి కూడా పంట పొలం మొత్తానికి అయితే పోవడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి బేస్ అనేది మనకి ఎక్కువ ఫోర్స్ వాటర్ వాటర్ మోటార్లు ఎక్కువ ఫోర్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం బేస్ అనేది కట్టించుకుంటే పైప్ లైన్కి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. దానికి బర్రెలు గొర్రెలు అగ్రికల్చర్ కదా, మొత్తం బర్రెలు గిట్లు వచ్చినా రుద్దినా కానీ పైప్ లైన్కి అయితే ఏం డ్యామేజ్ అయితే కాదని చెప్పుకోవచ్చు. ఇది మొత్తానికి వీడియో వచ్చేసి.
ఇంకా వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి అగ్రికల్చర్ పర్పస్, ఎలక్ట్రికల్ సంబంధించిన అన్ని కూడాను ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ వాటర్ ఫోర్స్ మాత్రం మీరు చూసారు ఏ విధంగా ఉంది ఏంది అనేది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.